నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట.
పదండి ముందుకు, పదండి ముందుకు. ఏంది ఏదైనా మాట చెప్తుందేమో అనుకుంటే ఎప్పుడు చూసినా ఈ అడవులను చూపించుకుంటూ ఉంటుంది ఈ చైతుమమ్మ అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, మనము అడవి మనుషులం అయిపోయినాం. అడవి మనుషులా అనుకుంటున్నారా? అదేనండి, నేను పుట్టిందేమో ఆదిలాబాద్లో, ఇక పెరిగిందేమో మంచిర్యాలలో. ఇక ఈ ఆదిలాబాద్కి మంచిర్యాలకి మధ్యలో జరిగిన జర్నీలో చాలా అడవులలో తిరుక్కుంటూనే ఉన్నా. ఎందుకంటే అమ్మ పనిచేసేది ట్రైబల్ డిపార్ట్మెంట్, అదేనండి గిరిజనుల ఎస్టీ హాస్టల్స్లో పనిచేసింది. అట్లాంటప్పుడు ఇక మనం ట్రైబల్స్తోనే కదా ఉండడం, అదే గిరిజనులతోనే కదా ఉండడం. ఇక ఈ అడవులకు గిరిజనులకు మనకు మంచి బాండింగ్ ఉందిలేండి. ఇక మన ప్రయాణం గురించి పక్కకు పెడితే మనం మాట్లాడే మాట గురించి చెప్పుకుందాం. మనము ఏదైనా వీడియో చేసామంటే దానికి ఒక అర్థం ఉంటుందండి. ఇప్పుడు మీకు ఇంత చెప్పి మళ్ళీ ఈ అడవినే ఎందుకు చూపిస్తున్నానంటే మనం చెప్పే మాటకు ఈ అడవికి కూడా సంబంధం ఉంది. ఇప్పుడు నేను వెళ్ళే దారిలో సడన్గా కారు ఆగిపోయిందనుకోండి, ఖచ్చితంగా భయపడతాం. ఒక అరగంట గంట అటువైపు ఎవరు రాలేదనుకోండి, ఇంకా భయమేస్తుంది. నా తోడు ఉండంగా కూడా నాకు భయం అవుతుంది. ఎందుకండి, మనతో ఉన్న వాళ్ళకి, అది మగవాళ్ళైనా డాడీ అయినా హస్బెండ్ అయినా ఎవరైనా అన్న అయినా తమ్ముడైనా ఎవరికైనా భయం అవ్వచ్చు. ఎందుకంటే అంత పెద్ద అడవి ఇది. ఆల్రెడీ మీకు చూస్తేనే అర్థమవుతుంది అడవి ఎంత ఘోరంగా ఉందో. అట్లాంటి అడవిలో నాకు అక్కడక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారు. మరి ఎందుకు కనిపిస్తున్నారు? వాళ్ళు ఎందుకు భయపడతలేరు? వాళ్ళు భయపడరు, ఎందుకంటే వాళ్ళు గిరిజనులు, పుట్టింది పెరిగింది అడవి ప్రాంతాలలో కాబట్టి వాళ్ళకు భయం ఉండదు. కానీ వాళ్ళు సిటీకి వచ్చి మాత్రం భయపడతారండి. ఎందుకో తెలుసా? మనుషులకు, సిటీ లైఫ్లో బతికే మనుషులకు భయపడతారు. అడవిలో ఉన్న మృగాల కన్నా సిటీలలో ఉండే మనుషులకే ఎక్కువగా భయపడతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మృగాల మధ్యలో తిరిగే గిరిజనులు అమ్మాయిలు భయపడరు, కానీ సిటీలో ఉండి అప్పుడప్పుడు వచ్చే కష్టాలకు మనోళ్ళు భయపడతా ఉంటారు. ఈ గిరిజనులు ఒక్క పూట తినడం కోసం వాళ్ళు తట్టాపారలు పట్టుకొని అడవుల పొంట తిరుగుతూ ఉంటారు. కానీ మనము సిటీ లైఫ్లో ఉండి పనులు ఎన్నో ఉంటాయి మనకు చేయాలనుకుంటే, కాళ్ళు చేతులు రెండు చక్కగా ఉంటే చాలు, ఏ పనైనా చేసి బతకచ్చు. అది సిటీలల్లో. అదే గిరిజనులకైతే ఖచ్చితంగా తట్టా బుట్ట పట్టి వాళ్ళు చెట్టు చేమ వెనకాల తిరగాల్సిందే. ఇక్కడ మీకు కనిపిస్తున్నారో లేదో అక్కడక్కడ తట్టలు పట్టుకుంటూ అమ్మాయిలు కనిపిస్తూ ఉంటారు. మనం అనుకుంటాం మనకే కష్టాలు వచ్చినాయి అని తెగ బాధపడుతూ ఉంటాం. అసలు ఎంత కష్టపడ్డా కానీ సెటిల్ అయితలేము అనుకుంటాం. అనుకోకుండా ఏమైనా సమస్యలు వస్తే వాటి గురించి మనం భయపడతాం. అంతేకాదు, ఇంకా అదేదో కొంపలు మునిగిపోయినట్టు ఆ బాధలోనే ఉంటాం, ఎవరితో మాట్లాడం, ఎవరితో కలవం. ఇక ఇంట్లో కూర్చొని బయట కూర్చున్నా ఏడ కూర్చున్నా అదే ఆలోచనతో ఉంటాం. చూడండి, మనం మనుషులం, ఎప్పుడు సంతోషంగా ఉండాలన్నా ఉండలేం, ఎప్పుడు ఏడుస్తూ ఉంటూ ఉండాలన్నా ఉండలేం, ఎప్పుడు కష్టాలలో కూడా ఉండలేం. మరి మనకి దేవుడు మనిషి జన్మ ఇచ్చింది అన్నీ అనుభవించడానికి. నాకు తెలిసిన ఒక తమ్ముడికి ఒక కష్టం వచ్చింది. దాని గురించి మస్తు బాధపడుకుంటా అసలు ఎవ్వరితో మాట్లాడకుండా డల్లుగా అంతకు ముందున్న ఎనర్జీ మొత్తం పోగొట్టుకొని డల్లుగా ఏదో డిప్రెషన్లకు పోయేలాగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఆ తమ్ముడి కోసమే ఇంతగానో చెప్తున్నా అన్నమాట. తమ్ముడు చిన్నప్పటి నుంచి కష్టజీవి, మంచి మనసున్న గల్లవాడు, అలాగే ఎలాంటి చెడు వ్యసనాలు లేవు. ఎలాగో అలాగో కష్టపడుతూ తను తన కుటుంబాన్ని మంచిగా ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. అట్లాంటి తమ్ముడికి చిన్న చిన్న కష్టాలు వస్తే వాటిని సెట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పై స్టేజ్కి పోతున్నాడు. ఇక మనం మంచి వాళ్ళం కదా, మంచిగా కష్టపడుతున్నాం కదా, కొద్ది కొద్దిగా పై స్థాయికి వస్తున్నాం కదా అని మనకు ఏ కష్టం రాదు అని ఎట్లా అనుకుంటాం? ఖచ్చితంగా ఏదో ఒక పెద్ద కష్టం కూడా వస్తుంది. అప్పుడు దాన్ని తట్టుకునే కెపాసిటీ మనకు ఉంటుంది, ఉండాలి, ఉంటుంది కూడా. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కష్టజీవులం. మనం మన కుటుంబాన్ని ఎదుట వాళ్ళపైన డిపెండ్ కాకుండా మన కుటుంబాన్ని మనం ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం. అట్లాంటప్పుడు నిన్ను దాటి ఎవరైనా పోగలరా? నీకన్నా ధైర్యవంతులు ఎవరైనా ఉండగలరా? తమ్ముడు, ఇది నీకే చెప్పేది. నీకన్నా ధైర్యవంతుడు ఎవరైనా ఉండగలరా? ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నువ్వు ఎంత కష్టపడుతున్నావో ఒకసారి గుర్తు తెచ్చుకో. చిన్నప్పటి నుంచి నువ్వు ఎట్లా పెరిగావు, ఎంత కష్టపడ్డావు, నీ ఆలోచనలు ఎంత గొప్పవో ఒకసారి గుర్తు తెచ్చుకో. అప్పుడు కదా నువ్వు ఇంకేంటి ఈ చిన్న కష్టాన్ని నేను ఇంతగా బాధపడుతున్నానా అనుకుంటావు. మన వల్ల ఒకటి అనుకోకుండా పొరపాటు అయ్యింది, అది మనం కావాలని చేయలేదు, కానీ అది అయ్యింది. దాంతో మనకి కొద్దిగా బిజినెస్ ప్రాబ్లం వచ్చింది. దానికి నువ్వు నాలుగు రోజులు పది పది రోజులు తినకుండా ఎవరితో మాట్లాడకుండా ఏడుస్తూనో బాధపడుతూనో కూర్చుంటే మనకు పని అవుతుందా చెప్పు? జరిగిన దానికి నువ్వు అతిగా ఆలోచిస్తూ ఉంటే డిప్రెషన్కి పోతావు. డిప్రెషన్కి అయితే నీ మైండ్ సరిగ్గా పనిచేయదు. సరిగ్గా పనిచేయకపోతే జరిగిన నష్టాన్ని మళ్ళా ఎలా ఎదుర్కొంటావు? చూడు, మనం బాధపడుతున్నామంటే మన పైన డిపెండ్ అయిన వాళ్ళు కూడా మనకన్నా ఎక్కువ బాధపడతారు. నువ్వు ముందు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించాలి. కష్టం అనేది అందరికీ వస్తుంది. నువ్వు ఎంతో ప్రయోజకుడు అవ్వడానికి ఎంతో కష్టపడ్డావు. ఆ కష్టం ముందు ఇప్పుడు వచ్చిన కష్టం ఎంత చిన్నది ఒక్కసారి ఆలోచించు. అప్పుడప్పుడు ఇలాంటివి ఎదుర్కోవాలి కూడా. ఎందుకంటే జీవితంలో ఇంత కష్టం ఎదుర్కొంటే మనకు అంత ప్రయోజనం ఉంటుంది.
కష్టం వచ్చినప్పుడే బాధపడతాం, కానీ మళ్ళీ ఆ తప్పు చెయ్యకుండా ఆ కష్టం రాకుండా ఆలోచిస్తాం. మరి నువ్వు నా కోసం, మీ ఇంట్లో వాళ్ళ కోసం నువ్వు హ్యాపీగా ఉండాలి. ఈ ముచ్చట నేను ఫోన్ చేసి కూడా చెప్పచ్చు, కానీ వీడియో తీసి పెడితే నువ్వు లైఫ్ లాంగ్ నీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఈ వీడియో చూసుకుంటావు. అప్పుడు వచ్చిన కష్టం కన్నా ఎలా ఎదుర్కోవాలన్నదే ఆలోచిస్తావు. ఇది ఒక మా తమ్ముడు గురించి అని కాకుండా మిగతా ఏ తమ్ముళ్ళైనా ఏ చెల్లెళ్ళైనా ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు తొందరగా డిప్రెషన్లకు పోయే వాళ్ళ అందరి కోసం అనుకోండి. వీడియో చూసే మన దోస్తులు మీరు కూడా మా తమ్ముడు కోసం, మా తమ్ముళ్ళ లాంటి వాళ్ళందరి కోసం మీకు తెలిసిన మంచి మాటలు కొద్దిగా కామెంట్ రూపంగా పెట్టండి. ఇంకేంది, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇగో మళ్ళీ చెప్తున్నా, సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ.